పడేసారేంటి? మ్యాచింగ్ మ్యాచింగ్ పండులు
కూర్చో, ఇలా కూర్చో, రా ఇలా
ఉతక
ఇక్కడ కూర్చో, ఇలా కూర్చో.
Poshak
దేవుడి కాడ మంత్రాలు చదువు.
హనుమంతుడు ఇదిగో, హనుమంతుడు శ్రీమంతుడు
నచ్చింతలు తీసుకుని వెనక్కి వేసుకున్నారా? వేసుకుని గోత్రం అది చదువుకున్నారా?
వేసుకున్నా, అమ్మ వేసుకున్నా.
రామ రామ రామ.
ఇది గోత్రం, మీ గోత్రం చదువుకో. ధ్యానం. వందే పద్మాకరం ప్రసన్నవదనం సౌభాగ్యదాయం హస్తభ్యాం అభయప్రదం మణిగణై నాభిగణై దూషితం భక్త భక్తాభీష్ట ఫలప్రదం ఫలప్రదం హరహర బ్రహ్మవీతి సేవితం పార్శ్వే పంకజ శంఖ పద్మ నిధిభిరుక్తాం సదా శక్తిభి.
కాంగుండ ఆకు తీసుకో ఫస్ట్. ఒళ్ళో నుంచి
అగరత్తి వెలిగించి వెలిగించు.
Poshak వెళ్ళి కింద అన్నయ్య వాళ్ళు ఆడుకుంటున్నారు, ఆడుకోవచ్చు కదా.
వాళ్ళమ్మ పంపిస్తున్నారు మమ్మీ, నాకు కూడా అమ్మ
పంపించద్దు నేను కుదురుగా దండం
దండం పెట్టుకోండి అయ్యా, పెట్టుకో. మంచి బుద్ధి ఎత్తాడు దేవుడు.
కొంచెం అలాగే
దండం పెట్టుకోండి, పెట్టుకుని వెళ్ళు.
పెట్టుకొని వెళ్తానండి.
దండం పెట్టేసుకుని వెళ్ళు.
బుద్ధి వస్తాడు.
అక్షింతలు పూజ చేసుకోండి. వినాయకుడు పసుపు కుంకుమ వేసారు.
నా దాంట్లో నాకు
పసుపు కుంకుమ వేసుకుని అక్షింతలు వేసుకుంటూ పూజ
పట్టుకుని వెళ్ళు.
చెప్పులు వేసుకో.
చేసుకోండి. నూట ఎనిమిది మంత్రాలు చదువు. పువ్వులు వేస్తే పువ్వులు కూడా చిటికలు గుత్తులు ఉన్నాయి కదా, గుత్తులు అవి వేసి పూజ చేసుకో. ఓం ప్రకృత్యే నమ, ఓం వికృత్యే నమ, ఓం విద్యాయే నమ, ఓం సర్వభూతహితప్రదాయే నమ, ఓం శ్రద్ధాయే నమ, ఓం ఓం విభూత్యే నమ, ఓం సురభ్యే నమ, ఓం పరమాత్మికాయే నమ, ఓం వాచే నమ, ఓం పద్మలయ పద్మలయాయే నమ, ఓం పద్మాయ నమ, ఓం శుభచే శుభయే నమ, ఓం స్వాహాయే నమ, ఓం స్వదాయే నమ, ఓం సుధాయే నమ, ఓం ధన్యాయే నమ, ఓం హిరణ్యే నమ, ఓం లక్ష్మ్యే నమ, ఓం నిత్య పుష్టాయే నమ, ఓం విభవర్యాయ నమ, ఓం ఆదిత్యే నమ, ఓం దిత్యే నమ, ఓం దీప్తాయ నమ, ఓం వసుధాయ నమ, ఓం వసుధారిణ్యే నమ, ఓం కమలాయ నమ, ఓం కాంతాయ నమ, ఓం కామాక్షియే నమ, ఓం క్రోధ సంభవాయ నమ, ఓం అనుగ్రహ ప్రదాయ నమ, ఓం బుద్ధయే నమ.
రెండు అక్షంతలు.
ఓం అను అనగ అనగయే నమ. ఓం హరివల్లభాయ నమ. ఓం అశోకాయ నమ. ఓం అమృతాయ నమ. ఓం దీప్తాయ నమ. ఓం లోకశోక వినాశిన్యే నమ. ఓం ధర్మ నిలయాయ నమ. ఓం కరుణాయ నమ. ఓం లోకమాత్రే నమ. ఓం పద్మప్రియాయ నమ. ఓం హస్త పద్మహస్తాయ నమ. ఓం పద్మాక్షే నమ. ఓం పద్మసుందర్యే నమ. ఓం పద్మోక్ష పద్మోద్భ పద్మోద్భనాయ నమ. ఓం పద్మముఖ్యే నమ. ఓం పద్మనాభ ప్రియాయ నమ. ఓం రమాయ నమ. ఓం పద్మమాలధరాయ నమ. ఓం దేవ్యే నమ. ఓం పద్మిన్యే నమ. ఓం పద్మగంధిన్వే నమ. ఓం పద్మగంధాయ నమ. ఓం సుప సుప్రసన్నాయ నమ. ఓం ప్రసాది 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 ముఖ్యే నమ. ఓం ప్రభాయ నమ. ఓం చంద్రవదనాయ నమ. ఓం చంద్రాయ నమ. ఓం చంద్ర సహోదర్యే నమ. ఓం చతుర్భుజాయ నమ. ఓం చంద్రరూపాయ నమ. ఓం ఇందిరాయ నమ. ఓం ఇందు శీతలాయ నమ. ఓం ఆహ్లాద జనన్యే నమ. ఓం పుష్యే నమ. ఓం శివాయ నమ. ఓం శివకర్చే నమ. ఓం సత్యే నమ. ఓం విమలాయ నమ. ఓం విశ్వజనన్యే నమ. ఓం పుష్టయే పుష్టయే నమ. ఓం దారిద్ర నాశిన్యే నమ. ఓం ప్రీతి పుష్కరిణ్యే నమ. ఓం శాంతాయ నమ. ఓం శుక్ల మాల్యాంబరాయ నమ. ఓం శ్రీయే నమ. ఓం భాస్కర్యే నమ. ఓం బిల్వ నిలయాయ నమ. ఓం వరాహరోహయే నమ. ఓం యశస్విన్యే నమ. ఓం వసుధర వసుంధరాయ నమ. ఓం ఉదా ఉదారంగాయ నమ. ఓం హరిణ్యే నమ. ఓం హేమమాలిన్యే నమ. ఓం ధనధాన్య కర్త్యే నమ. ఓం సిద్ధయే నమ. ఓం స్త్రైణ సా సామ్యాయ నమ. ఓం శుభప్రదాయ నమ. ఓం నృపవేష్మ గంధనందాయ నమ. ఓం వరలక్ష్మీ నమ. ఓం వసుప్రదాయ నమ. ఓం శుభాయ నమ. ఓం హిరణ్య ప్రాకారాయ నమ. ఓం సముద్రతనయాయ నమ. ఓం జయాయ నమ. ఓం మంగళాయ మంగళదేవ్యే నమ. ఓం విష్ణు వక్షస్థల స్థితాయ నమ. ఓం విష్ణుపత్ని నమ. ఓం ప్రసన్నాక్షే నమ. ఓం నారాయణ సహస్రితాయ నమ. ఓం దారిద్రసిన్యే నమ. ఓం దేవ్యే నమ. ఓం సర్వప్రద వారిణే నమ. ఓం నవదుర్గాయ నమ. ఓం మహాకాళ్యే నమ. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమ. ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయ నమ. ఓం భువనేశ్వర్యే నమ. లక్ష్మీదేవి పూజ చేసుకుంటాం.
పసుపు కుంకుమతో.
లక్ష్మీదేవి తోరలకు పూజ చేయండి. కమలాయ నమ ప్రథమ గంధి పూజయామి. రమాయ నమ ద్వితీయ గ్రంథి పూజయామి. లోకమాతే నమ తృతీయ గ్రంథి పూజయామి. సర్వజనన్యే నమ చతుర్థ గ్రంథి పూజయామి. మహాలక్ష్మీ నమ ఓం పంచమ గ్రంథి పూజయామి. క్షీరాబ్ది నయనే నమ షష్ఠ షష్ఠ గ్రంథి పూజయామి. విరూసాక్ష విరూపాక్షే నమ సప్తమ గ్రంథి పూజయామి. చంద్ర సోదర్యే నమ అష్టమ గ్రంథి పూజయామి. హరివల్లభాయ నమ నవమ గ్రంథి పూజయామి. తోరబంధన మంత్రం.
పసుపు కుంకుమ తుడిచేసారా తారాలు అవి తీసి కట్టేసుకో. తీసి తారాలు
ఏ తీసిన
జాగ్రత్త.
దేవుడి కాడ తోరణం దేవుడి కాడ పెట్టేస్తే అప్పుడు మీరు తోరణం కట్టుకుంటారు. పళ్ళు ఎందుకమ్మా అక్కడ ఇట్టే దేవుడి కాడ ఇట్టే తీసాలా తోరణం.
కింద పెట్టు తీసి
పళ్ళు ఎందుకంత పళ్ళు అక్కడ
అలా అక్కడ పెట్టి పళ్ళెం తీసి మొత్తం పళ్ళెం కింద పెట్టేసి అలా పెట్టారు పీట మీద వేసి అలా పెట్టు.
అలా అక్కడ ఇట్టే తోరణం తీసి.
పడు.
ఎలా? పెట్టండి మనకి
పూలు
కొంచెం వేపలు
గుచ్చులు.
కాల్లో పెట్టినా
పాలు ఉన్నాయి దేవుడి కాడికి, ఆవు పాలు.
పెట్టు పెట్టు.
ముందు నీళ్ళు చల్లి అప్పుడు నైవేద్యం మీద ముందు అందుకనండి వేసుకుని పువ్వు వేసుకొని కృష్ణా గోదావరి తుంగభద్ర అని తలుసుకున్నప్పుడు చల్లుకోవాలి. డైలీ దాన్ని సమర్పయామి ఓం వస్త్రం సమర్పయామి ఓం అలంకారము సమర్పయామి ఓం ధూపదీపం సమర్పయామి ఓం నైవేద్యం సమర్పయామి ఓం పంచామృతాలు కూడా చల్లండి, పాలు చల్లండి. పంచామృతం ఓం పంచామృతం స్నానం సమర్పయామి ఓం మళ్ళీ నీళ్ళు చల్లండి. సమర్పయామి ఓం శుద్ధి స్నానం సమర్పయామి ఓం సమర్పయామి ఓం ఓం లక్ష్మి ఓం ధనలక్ష్మి ఓం మహాలక్ష్మి ఓం ధైర్యలక్ష్మి ఓం సంతానలక్ష్మి ఓం అష్టలక్ష్మి ఓం ఆదిలక్ష్మి లక్ష్మి లక్ష్మీదేవి
గంట ఏది? ఇందులో గంట ఏది?
టేబుల్ మీద
పడుకున్న వాడు
నేను టేబుల్ మీద టేబుల్ మీద ఉంది.
లేదా అక్కడ అక్కడ ఉంది చెప్పండి.
పెట్టు ఒకసారి.
ఓం నైవేద్యం సమర్పయామి.
శుద్ధి.
నూతన పౌరాణికులు శౌనకుడు మొదలగు మహర్షులను చూచి ఇట్లనియు, మునివర్యులారా, స్త్రీలకు సర్వ సౌభాగ్యములు కలుగునట్టు యొక్క వ్రతము వ్రతరాజమును పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పెను. దానిని చెప్పెదను వినుడు. కైలాస పర్వతమున వజ్ర వైడూర్యాది వజ్ర వైడూర్యాది మణిమయ ఖచితంబు సింహాసనమునందు పరమేశ్వరుడు కూర్చుండి యుండా పార్వతీదేవి పరమేశ్వరుడుకు నమస్కరించి, దేవా, లోకమున స్త్రీలు ఏ వ్రతమునొనర్చిన సర్వ సౌభాగ్యములు పుత్ర పౌత్రాదులు కలిగి సుఖంబు సుఖంబుగా నుందురో అట్టి వ్రతము నానతీయవలెనని పరమేశ్వరుడు ఇట్లని, ఓ మనోహరి, స్త్రీలకు పుత్ర పౌత్రాభి సంపత్తులు కలుగుజేసెడి varalakshmi vratham శ్రావణమాస శుక్లపక్షం పూర్ణిమకు ముందుగా వచ్చేటి శుక్రవారం నాడు చేయవలసినని. పార్వతీదేవి ఇట్లని, ఓ లోకరాజ్య, నీ వ్రతం ఈ నీ వానతిచ్చిన varalakshmi vratham నెట్లు చేయవలెను? ఈ వ్రతమును ఏ విధమైన ఏ దేవతను పూజ చే పూజించవలెను? పూర్వము ఎవ్వరిచే ఈ వ్రతమును ఆచరించబడెను? వీని వెల్ల వివరముగా వివరించవలెనని ప్రార్థించెను. పరమేశ్వరుడు పార్వతీదేవిని గాంచి, ఓ కాత్యాయని, varalakshmi vratham సవిస్తరముగా చెప్పెదను వినుము. మగధ దేశమున కుడినంబున ఒక పట్టణము గలదు. ఆ పట్టణము బంగారు ప్రాకారంబు తోడను బంగారు గోడలు గల ఇండ్లతోనూ గూడియుండెను. అట్టి పట్టణము నందు చారుమతి అనొక బ్రాహ్మణ స్త్రీ గలదు. ఆ వనితామణి పెనిమిటితో పెనిమిటిని దేవునితో సమానముగా దలిచి ప్రతిదినంబును ఉదయంబునే మేల్కొని స్నానంబు చేసి పుష్పములతో భర్తకు పూజ చేసి పిదప అత్తమామలకు అనేక విధంబులైన అపచారంబులు ఉపచారంబులను చేసి ఇంటి పనులను చేసుకొని గయ్యాలుగాను మితముగాను మితముగాక ప్రియముగాను భూషించుచుండెను. ఇట్లుండ అమ్మ ఆ మహాప్రతివ్రతయందు వరలక్ష్మీదేవికి అనుగ్రహం కలిమి కలిగి ఒకనాడు స్వప్నమున ప్రసన్నమై, ఓ చారుమతీదేవి, నేను వరలక్ష్మీదేవిని, నీ యందు నాకు అనుగ్రహము కలిగి ప్రత్యక్షమైతిని. శ్రావణ శుక్ల పూర్ణిమకు ముందుగా వచ్చేటి శుక్రవారం నాడు నన్ను పూజించు పూజింప నీ కోరిక పూజించనే పూజించు, నీవు కోరిన కో వరంబులు ఇచ్చెదరని వచించిన చారుమతీదేవి స్వప్నంలోనే లక్ష్మీదేవిని ప్రదక్షిణము నమస్కారములు చేసి న నమస్తే సర్వలోకానం జనన్యే పుణ్యమూర్తియే శరణ్యే త్రిగజంద్వే విష్ణు వక్షస్థలాయే అని అనేక విధంబుల స్తోత్రములు చేసి, ఓ జగజ్జనని ఓ జగజ్జనని కటాక్షంబు కలిగిననేమి జనులు ధన్యులగును, విద్వాంసులగును, సకల సంపన్నులగును. నయ్యెదురే నేను జన్మాంతరంబు చేసిన విశ పుణ్య విశేషమున నీ పా పాదదర్శనంబు నాకు కలిగినని చెప్పిన వరలక్ష్మి సంతోషంబు చెంది చారుమతి నేనొక వరంబునిచ్చి యథార్థనం యథార్థనంబు నంద చారుమతి తక్షణమునే నిద్ర మేల్కొని ఇంటికి నాలుగు ప్రక్కలు చూచి వరలక్ష్మీదేవి గానక ఓహో మనము కలగంటిమి. ఆ స్వప్న వృత్తాంతం భర్తకు మామగారుకు మొదలగు వాండ్రతో చెప్పగా వారు ఈ స్వప్నంబు మిగులు ఉత్తమమైనదని శ్రావణ మాసంబు వచ్చిన తోడనే varalakshmi vratham భవస్యంబు చేయగలనని చెప్పిరి. పిమ్మట చారుమతియు స్వప్నమున విన్న స్త్రీలు శ్రావణమాసం ఎప్పుడు వచ్చునా అని ఎదురు చూచుచుండిరి. ఇట్లుండగా వీరి భాగ్యోదయం వలన శ్రావణమాస పూర్ణిమకు ముందుగా వచ్చేటి శుక్రవారం వచ్చును. అంతా చారుమతి మొదలగు స్త్రీలందరూ ఈ దినంబు దినంబునేగా వరలక్ష్మీదేవిని చెప్పిన దినంబు దలుచు యదాయంబునే మేల్కు ఉదయంబునే మేల్కొని స్నానంబులు చేసి చిత్ర వస్త్రములు కట్టుకుని చారుమతీదేవి గృహమునొక ప్రదేశమునందు గోమయముచే నలికి మండపం ఏర్పరిచి అందునొక ఆసనంబు వేచి దానిపై కొత్త బియ్యం పోసి మర్రి చిగుళ్ళు మొదలగు పంచవల్లంబులచే కలసమును ఏర్పరిచి అందు వరలక్ష్మీదేవిని ఆవాహనము చేసి చారుమతి మొదలగు స్త్రీలందరూ మిగిలి భక్తి యుక్తులై సాయంకాలమున పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీతా భవ సర్వదా అని శ్లోకముచో ధ్యాన వాహనాది షోడశోపచారంబు లంబు చేసి తొమ్మిది సూత్రములు గల తోరణంబు దక్షిణ హస్తమునకు కట్టుకుని లక్ష వరలక్ష్మీదేవిని నానావిధ భక్ష భోజ్యములను నివేదన చేసి ప్రదక్షిణము చేసిరి. ఇట్లొక ప్రదక్షిణము చేయగానే ఆ స్త్రీలందరికీ కాళ్ళ ముందు గల్లు గల్లుమున ఒక శబ్దము కలిగెను. అంతా కాళ్ళను చూచుకొనగా గజ్జెలు మొదలగు ఆభరణములు కలిగి ఉందురు. చారుమతి మొదలగు స్త్రీలందరూ ఓహో వరలక్ష్మీదేవి కటాక్షము వలన కలిగినవి వరము వరమునందున నంది మరి ఒక ప్రదక్షిణము చేయగా హస్తములందు దగదగ మానముగా మెరిచుండును. నవరత్న ఖచ్చితంబులు మొదలైన ఆభరణములుండును గనిరి. ఇంకా చెప్పనేలా మూడో ప్రదక్షిణంబు గావించిన తోడనే ఆ స్త్రీలందరూ సర్వ భూషణా భూషణాలంకృతులై చారుమతి మొదలగు స్త్రీలు గృహంబులెల్లా సర్వమయంబులైన రథగజ తురంగ వాహనములు తోడై ఉండెను. అంతనా స్త్రీలను స్త్రీల నోట్కొని గృహంబులకు పోవుటకు వారి వారి ఇండ్ల నుండి గుర్రములు ఏనుగులు రథములు బండ్లను బండ్లు స్త్రీలు వరలక్ష్మీదేవిని పూజించిన స్థలమునకు వచ్చి ఉండెను. పిదప చారుమతి మొదలగు స్త్రీలందరూ తమకు కల్పోక్త ప్రకారము పూజ చేయించి బ్రాహ్మణోత్తమునకు గంధ పుష్పాక్షతలచే పూజించి పన్నెండు కుడుములు వాయనం దానం ఇచ్చి దక్షిణ తాంబూలం వసంగి నమస్కారం చేసి బ్రాహ్మణోత్తమ బ్రాహ్మణ బ్రాహ్మణోత్తమ నీచే ఆశీర్వాదం నొంది వరలక్ష్మి నివేదన చేసి భక్షాదులను బంధువులతో కలిసి నెల్లరును భుజించి తమకు కొరకు వచ్చి కాచుకుని ఉన్న వాహనములపై ఇండ్లకు పోవచ్చు. ఒకరితో ఒకరు ఓహో చారుమతీదేవి భాగ్యమునేమి చెప్పవచ్చు. వరలక్ష్మీదేవి తనంతటా స్వప్నంలో వచ్చి ప్రదక్షిణను ప్రత్యక్షమాయెను.
ఆ చారుమతి దేవి వలన కదా మనకిట్టి మహాభాగ్యము సంపత్తులు కలిగినని చారుమతీదేవిని మిక్కిలి పొగుడుచు తమ తమ ఇండ్లకు పోయిరి. పిదప చారుమతి మొదలగు స్త్రీలందరూ ప్రతి సంవత్సరము నీ వ్రతము నీ వ్రతము చేయించు పుత్ర పౌత్రాదులు కలిగి ధనకనక వస్తు వాహనములు తోడంగుని సుఖముగా నుండురి. కావున పార్వతి, ఈ ఉత్తమమైన వ్రతమును బ్రాహ్మణాది నాలుగు జాతుల వారును చేయవచ్చును. అట్లు వచ్చిన సర్వ సౌభాగ్యములు కలిగి సుఖముగా నుందురు. ఈ కథను వినువారులను చదువువారులను వరలక్ష్మి ప్రసాదం వలన సకల కార్యములు సిద్ధించును.
పెట్టు.
అందట్లేదు.
కొబ్బరికాయ.
కొబ్బరికాయ తుప్పు వచ్చి అప్పుడు ఆరతి వెలిగించింది.
ఇప్పుడదా
నాకు కావాలి.
కాల్ చేస్తుంది పెట్టుకుని
ఇంకా మామూలు గ్లాస్ వేసుకుని రాయి రాయి కదా
రానా?
రాయి కిందకే పడేసినట్టున్నాడు, మన కింద ఉంది. లేదండి పైకి సార్ తెచ్చుకుంది కానీ లేకండి
నుంచే తెచ్చుకోవాలా?
నిలబడి ఇచ్చుకుంటారు, కూర్చొని ఇచ్చుకుంటారట.
డౌట్.
నువ్వు కొట్టుకోడాయా
పగలను కొబ్బరికాయలు పగలవు.
పగలా ఇలా చేత్తో పట్టుకుని గట్టిగా కొట్టాలా?
నీరాజనం సమర్పయామి.
अयि गिरिनन्दिनि नन्दितमेधिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्ध्यशिरोधिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते भगवति हेशिति कण्ठकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि कृते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। सुरवरवर्षिणि दुर्धरधर्षिणि दुर्मुखमर्षिणि हर्षरते त्रिभुवनपोषिणि शङ्करतोषिणि किल्बिषमोषिणि घोषरते तनुजविरोषिणि दितिसुतरोषिणि दुर्मदशोषिणि सिन्धुसुते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
ఓం చుట్టూ ప్రదక్షిణ చేసి
अयि जगदम्ब मदम्ब कदम्ब वनप्रियवासिनि भासरते शिखरि शिरोमणि तुङ्ग हिमालय शृङ्गनिजालय मध्यगते मधु मधुरे मधुकैटभ भञ्जिनि कैटभ भञ्जिनि रासरते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
ఆ ఏంటి నానమ్మా?
अयि शतखण्ड विखण्डित रुण्ड विकुण्डित शुण्ड।
రమణ రమణీ మంగళమనరే కమలాయ కమలాయకు నిటు కముద కుంజర యాసుకు సకల సకృత విధాన విధాపకు కమల రిపు బింబావనకు కరక కమల భక్తాభిరనుకు లలిత పల్లవ పాణికి జలధర మీవ వేణికి జలలోచన రాణికి సాధు సుగుణ శ్రేణికి పలుమలేనిడి మెలక నవ్వుల కలికి కలిరిబోనికి సారసదళ నేత్రి చారు మంగళ గాత్రికి భూరి కరుణాదాత్రికి సర్వనని సర్వవనితా మైత్రికి సకల దురిత వేత్రికి క్షీ క్షీరపా పారావర పుత్రికి పోషితాశ్రిత లోకకు దురిత కానక దావకు శేషవాహన జలలోచన శ్రీకర రంగ రంగా రానంగలోనకు. కనిపించట్లేదు నేను అందుకు కొంత అక్షరాలు తడబ అది తీసేసింది.